My voice ప్రవాస తెలుగు బిడ్డల గుండె చప్పుడు. My voice channel, power of Telugu.
My voice channel ప్రేక్షకులకి స్వాగతం. ఈరోజు ముంబై వర్సోవాలోని పోచమ్మ బోనాల పండుగ గురించి మీకు చూపించబోతున్నాం. అంధేరి యారీ రోడ్ కౌటికాడి సమీపంలో నిర్మాణం చేసుకున్న పోచమ్మ చిన్న పోచమ్మ గుడిలో వీళ్ళు ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా బోనాల పండుగ జరుపుకుంటారు. జగిత్యాల, కోరుట్ల, మెట్పల్లి, లక్ష్పేట్, మంచిర్యాల, ధర్మపురి తదితర పరిసరాలకు చెందిన తెలంగాణ ప్రజలు వర్సోవ పరిసరాల్లో పెద్ద సంఖ్యలో నివసిస్తున్నారు. ఎంతో భక్తి శ్రద్ధలతో వీరందరూ కలిసికట్టుగా ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా బోనాల పండుగ చేస్తారు. నెత్తిన బోనాలు పెట్టుకొని సంప్రదాయ పద్ధతిలో డప్పుల మోతలతో ఊరేగింపుగా వచ్చి ఇక్కడ నిర్మించుకున్న కౌటికాడి పరిసరాల్లో నిర్మించుకున్న పోచమ్మ తల్లి ఆలయంలో మొక్కులు తీర్చుకొని తమ మొక్కుబడులు చెల్లించుకుంటారు. అదేవిధంగా జంతు బలులు, మెక్క బలులు కూడా ఇస్తారు. ముఖ్యంగా ఇక్కడ మన తెలంగాణ మాదిరిగానే కొందరికి పూనకాలు కూడా వస్తాయి. అదే దేవుళ్ళు అంటాం కదా, పూనకాలు వస్తాయి. మనం ఇప్పుడు చూస్తున్నాం నెత్తిన బోనాలు పెట్టుకొని తెలంగాణ మాదిరిగానే ఎంతో భక్తి శ్రద్ధలతో వీళ్ళు గుడి చుట్టూరా డప్పుల మూతలతో తిరుగుతూ, పిల్లా పాపలతో తిరుగుతూ తమని వే ఆ పోషవ తల్లిని వేడుకుంటున్నారు. అందరినీ మంచిగా ఉంచాలి, కాపాడు తల్లి, చల్లగా ఉంచాలని చేరుకుంటున్నారు. ఇప్పుడు మనం పూనకం వచ్చిన మహిళను కూడా చూపిస్తున్నాం. ఇప్పుడు మీకు గుడిని చూపిస్తున్నాము. ఆ పోచమ్మ తల్లిని చూడండి, ఆమె దివ్య స్వరూపం ఎలా కనబడుతుందో మనకు భక్తిభావం ఏర్పడేలా చేస్తుంది. నిజంగా మనం ధన్యులమని చెప్పుకోవచ్చు. ఇప్పుడు మనం చూపిస్తున్నాం తెలంగాణలో వీళ్ళు లేకున్నప్పటికీ తమ సంస్కృతి సాప సాంప్రదాయాలను కాపాడుకుంటున్న అందరికీ, వీరందరికీ, అదేవిధంగా మిగతా ముంబైతో పాటు మహారాష్ట్రలో పోచమ్మ పండుగ చేస్తున్న అందరికీ మనం హ్యాట్సాప్ చెప్తున్నాం. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, ధన్యవాదాలు.